మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారిచే ఈ నెల 30వ తారీఖు వరకు ఉచిత ఓవేరియన్ క్యాన్సర్ వైద్య శిబిరం. Medicover Cancer Institute, Hitech City, Hyderabad.
Yes, cancer అనగానే పెద్ద పెద్ద సర్జరీలు చేయాలి, అలాగే కీమోథెరపీ అని, రేడియేషన్ అని ఇలా చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు. అసలు ఈ యొక్క ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎంత మేరకు నష్టం కలిగిస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఎలా ట్రీట్మెంట్ చేస్తారని చెప్పి మనం Medicover hospital senior cancer surgical oncology surgeon and అలాగే robotic surgeon doctor Pavan Kumar మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా క్యాన్సర్ అనగానే చాలా మంది కూడా ప్రధానంగా భయపడే విషయాలు ఈ రేడియేషన్, కీమోథెరపీ ఇదంతా కూడా చాలా ఒక ఆవేదనకు గురవుతుంటారు. అసలు ఎలా ఉంటుంది ట్రీట్మెంట్, ఎలాంటి సర్జరీస్ ఉంటాయి?
క్యాన్సర్ సర్జరీస్ అంటే ఏంటంటే బేసికల్లీ ఒక బాడీలో ఏవైతే సెల్స్ డివైడ్ అవుతూ ఉంటాయో అవి ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆగిపోతాయి. అవి ఆగకుండా ఒక గడ్డలాగా కానీ ఒక అల్సర్ లాగా కానీ మారితే, ఒక మానని పుండ్లా మారితే అది క్యాన్సర్గా మారింది. సో ఆ క్యాన్సర్గా మారిన దానికి ప్రైమరీ ట్రీట్మెంట్ దాన్ని తీసేయడం, ఎక్కడికన్నా స్ప్రెడ్ అయిందా లేదా చూసుకుని దాన్ని తీసేయడం, ఎక్కడికి స్ప్రెడ్ కాకపోతే. సో ఆ తీసేసినప్పుడు అది మళ్ళీ రాకుండా ఇచ్చే మందుల్ని కీమోథెరపీ అంటారు. అండ్ రేడియేషన్ కూడా, అంటే డైరెక్ట్గా ఎక్స్రేస్ ఇవ్వడం లాంటి రేడియేషన్ కూడా సహాయం తీసుకుంటాం మళ్ళీ రాకుండా. కొన్ని కొన్ని క్యాన్సర్స్లో ఏముంటుందంటే అది ప్రజెంటేషన్ అంటే రావడమే అడ్వాన్స్డ్ డిజీజ్లో వస్తుంది. ఆ డిజీజ్లో వచ్చినప్పుడు దాని సైజ్ పక్క ఆర్గాన్స్ అన్నిటికీ అతుక్కుని ఉన్నప్పుడు దాని సైజ్ అనేది తగ్గించుకోవడానికి మనం ఈ కీమో రేడియేషన్ సహాయం తీసుకుని అది తగ్గించుకొని సర్జరీ చేస్తాం. అంటే ఇప్పుడు ఇంకా ఈజీగా చెప్పాలంటే ఇది ఎక్కువగా వాడకంలో ఈ ట్రైమోడాలిటీ థెరపీ వాడకంలో ఉండేది ఎక్కువ అంటే రెక్టల్ క్యాన్సర్స్. అంటే పెద్ద పేగు చివరి భాగాన్ని రెక్టమ్ అంటాం. ఆ రెక్టమ్ క్యాన్సర్స్ అనేవి ఈ మధ్య బాగా ఎక్కువగా చూస్తున్నాము. చిన్న అంటే యంగ్ పీపుల్లో కూడా అవి వస్తున్నాయి. సో ఇట్లాంటి క్యాన్సర్స్ అడ్వాన్స్డ్ స్టేజ్లో వచ్చినప్పుడు జనరల్గా they present in stage 2 or stage 3 ఇలా ఉన్నప్పుడు వాటిని సైజ్ తగ్గించుకోవడానికి అంటే వేరే పక్కనున్న ఆర్గాన్స్ని సైజ్ తగ్గించుకోవడానికి మనం ముందు కీమో రేడియేషన్ ఇచ్చి ఆ సైజ్ తగ్గిన తర్వాత అప్పుడు నేను రోబోటిక్ సర్జరీ ద్వారా అంటే చిన్న చిన్న కన్నాలు పెట్టి యాక్యురసీ పెంచే విధానంతో అంటే ఏవైతే తీద్దామని అనుకుంటున్నామో వాటిని వేరే ఆర్గాన్స్ అనేవి ఇంజురీ కాకుండా అక్కడుండే నరాలు కానీ లేకపోతే ఇతర ఆర్గాన్స్ కానీ డ్యామేజ్ కాకుండా చాలా యాక్యురేట్గా ఈ రోబోటిక్ సర్జరీలో మనం దాన్ని తీసేయడం జరుగుతుంది. అలా తీసేసినప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ చేసినప్పుడు ఈ పేషెంట్ ఆల్రెడీ కీమో రేడియేషన్ అనేది తీసుకున్నారు. సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, బట్ చాలా తక్కువ లెవెల్లో ఉంటున్నాయి ఇప్పుడున్న లేటెస్ట్ అడ్వాన్స్ టెక్నాలజీతో, అంటే ఐజీఆర్టీ కానీ లేకపోతే ఎంఆర్ లినాక్స్ కానీ ఇట్లాంటి వాటిలో అందుబాటులో ఉండేటప్పుడు వాటి కాంప్లికేషన్స్ అనేవి తగ్గించుకొని మనం ఈ రోబోటిక్ సర్జరీ చేసినప్పుడు జనరల్గా కాంప్లికేషన్స్ అనేది లెస్ దాన్ అంటే లైక్ చాలా వరకు తగ్గిపోతాయి. And patient quality of life కూడా చాలా ఫాస్ట్గా, I mean చాలా బెటర్గా అవుతుంది. అండ్ వాళ్ళు డిశ్చార్జ్ అవ్వడం కానీ, ఇంటికి వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం కానీ చాలా త్వరగా చేసుకోగలరు.
ఎస్, ఒక అపోహ అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవాలి ప్రజల్లో. అంటే క్యాన్సర్ అంటే ఇది ఒక పెనుభూతం లాగా చూస్తారు, సో నయం కాదు అని అనుకుంటారు. అంటే ఎలాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీతో మీరు ఇక్కడ వైద్యం చేస్తున్నారు అసలు?
అంటే ఇప్పుడు క్యాన్సర్ అనే దానికి చాలా వరకు సిమ్టమ్స్ ఉండవు. అంటే అది క్యాన్సర్ వచ్చింది అని చాలా మందికి తెలియదు. ఏదో వేరే దానికి టెస్ట్ చేసుకుంటే తెలియడము, లేకపోతే ఏదన్నా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ చేసినప్పుడు తెలియడమో జరుగుతూ ఉంటాయి. చాలా వరకు క్యాన్సర్స్ ఎక్కువ స్టేజ్లో రావడానికి కారణం ఏంటంటే దాన్ని మనం ముందు కనిపెట్టలేకపోతున్నాం కాబట్టి దానికి స్క్రీనింగ్ అనేది. ఈ అడ్వాన్స్ స్టేజ్లో వచ్చినప్పుడు మనం దానికి మందులు ఇచ్చి లైఫ్ను పెంచడానికి చూస్తాం. దాన్ని కీమోథెరపీ అంటాం. లేదు ఇంకొంచెం వేరే భాగాలకి ఎక్కడా స్ప్రెడ్ కాలేదన్నప్పుడు మాత్రం అది క్యూర్. క్యూర్ అంటే ఏంటి? కంప్లీట్గా దాన్ని తీసేసి కంప్లీట్గా ట్రీట్మెంట్ ఇచ్చి పేషెంట్ ప్రాణాలకి హాని తగ్గించే విధానాన్ని బాగా తగ్గించవచ్చు. సో క్యూర్ అనేది పాసిబుల్. కాకపోతే అపోహ ఎందుకు ఉంది అంటే లాస్ట్ 2 decades ఏవైతే థెరపీస్ వచ్చినాయో ఆ కాంప్లికేషన్స్ కూడా ఎక్కువ ఉండడం వల్ల ఇది తీసుకుంటే ఇంకా లైఫ్ లేదు, లేకపోతే ఈ థెరపీ ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే నేను ఇంకా తట్టుకోలేను అనే అపోహలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు లాస్ట్ 1 year నుంచి ఇమ్యూనోథెరపీ కానీ, టార్గెటెడ్ థెరపీ కానీ, హార్మోనల్ థెరపీ కానీ, ఇట్లాంటి రోబోటిక్ సర్జరీస్ కానీ ఇవన్నీ వచ్చినది దేనికంటే ఆ సైడ్ ఎఫెక్ట్ ప్రొఫైల్ ఏదైతే ఉంటుందో దాన్ని మ్యాక్సిమం తగ్గించడానికి, దానివల్ల పేషెంట్ బెనిఫిట్ అవుతాడు అండ్ అది క్యూర్కి కూడా పాసిబుల్ అవుతుంది కాబట్టి.
ఎస్, అంటే ఇప్పుడున్నటువంటి యువత వాళ్ళ జీవన విధానం కానీ వాళ్ళ లైఫ్ టైం వీటి ఆధారంగా కూడా కొన్ని కొన్ని కొత్త కొత్త రకమైనటువంటి క్యాన్సర్లు కూడా వస్తున్నాయి. సో వీటన్నింటి బారిన పడకుండా ఉండాలంటే యువత ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే క్యాన్సర్ రావడానికి గల కారణాలు తీసుకుంటే జనరల్గా మనం చాలా మందిలో జెనెటిక్ కాజెస్ అంటాం. అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఏమన్నా ఉందా లేదా. రెండు, లైఫ్ స్టైల్ చాయిసెస్, ఎలాంటి లైఫ్ స్టైల్ చాయిసెస్ ఉన్నాయి. కొన్ని క్యాన్సర్స్ అంటే చాలా వరకు క్యాన్సర్స్కి ఈ పలానా థింగ్ is harmful అని చెప్పి ఉంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్మోకింగ్ వల్ల లంగ్ క్యాన్సర్ వస్తుంది. అలాగే లంగ్ క్యాన్సర్తో పాటు స్టమక్ క్యాన్సర్ కానీ పెద్ద పేగు క్యాన్సర్ కానీ వచ్చే అవకాశం చాలా ఎక్కువగానే ఉంది. అలాగే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల, ఈ స్మోకింగ్ ఆల్కహాల్ ఈ రెండు కంబైన్డ్గా తీసుకునే వాళ్ళలో ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. నోటి క్యాన్సర్లు కానీ, టంగ్ క్యాన్సర్లు కానీ, లేకపోతే లంగ్ క్యాన్సర్స్ కానీ ఇవన్నీ ఎక్కువగా వచ్చే ఉంటాయి. సో యాజ్ ఇవి రెండు అయితే ప్రధాన కారణాలు అని తెలుసు కాబట్టి మ్యాక్సిమం ఈ స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ అవాయిడ్ చేసుకోవడం. అండ్ క్యాన్సర్ ప్రివెన్షన్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ వచ్చింది, వాళ్ళకి మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది కదా. వాళ్ళకి రాకుండా ఉండడానికి వాళ్ళు ఏవైతే డైట్ ఫాలో అవుతున్నారో అదే అసలు ముందే రాకుండా కూడా డైట్ ఫాలో అవ్వచ్చు కదా. దాన్ని జనరల్గా రెయిన్బో డైట్ అంటే కలర్ఫుల్గా మోర్ ఆఫ్ that, దాంట్లో గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ ఉండాలి, ఫ్రూట్స్ ఎక్కువ ఉండాలి, ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉండాలి, with as minimal red meat as possible. Red meat తగ్గించుకోవాలి ఆర్ మీట్ తగ్గించుకుని ఈ డైట్ ప్యాటర్న్ ఫాలో అవుతా. మోర్ ఇంపార్టెంట్లీ ఎక్సర్సైజ్ ఉండాలి. Sedentary lifestyle is new smoking. So exercise at least 45 minutes per day, వీక్లో 5 రోజులు. ఈ బేసిక్ థింగ్స్ మనం చేసుకుంటా రెగ్యులర్గా, అంటే ఇప్పుడు 40 years దాటిన females once in year once in 2 years ఒక మ్యామోగ్రఫీ చేసుకుంటే సరిపోతుంది. చాలా వరకు మనకు అందులో వచ్చే గడ్డలు అవి నొప్పి ఉండవు, కానీ రొమ్ములో గడ్డ ఉంటుంది. వీళ్ళు దాన్ని అలా అవాయిడ్ చేస్తా చాలా పెద్దగా అయ్యాక తెలుస్తూ ఉంటుంది వాళ్ళకి అందరికి అది క్యాన్సర్ అని. దానికన్నా ఒక్కసారి మ్యామోగ్రఫీ చేసుకుంటే అది లెస్ దాన్ 1 centimeter ఉన్నప్పుడు లేకపోతే ఇంకా చిన్నగా ఎంత ఎర్లీగా ఉన్నప్పుడే మనకు తెలిసిపోతూ ఉంటుంది. దాన్ని ట్రీట్ చేస్తే అది కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. సో ఈ లైఫ్ స్టైల్ చాయిసెస్ ఒక సైడ్ నుంచి లైఫ్ స్టైల్ చాయిసెస్ డిసిప్లిన్డ్గా ఉంటా, ఇంకో సైడ్ స్క్రీనింగ్ పద్ధతులు కనుక వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది చాలా ఎర్లీగా పట్టుకోవచ్చు, క్యూర్ అనేది పాసిబుల్ అవుతుంది.
సో అంటే మీ హాస్పిటల్ తరపు నుంచి ఎలాంటి అడ్వాంటేజ్ అంటే అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి ఈ యొక్క క్యాన్సర్ స్క్రీన్కి కానీ అలాగే ట్రీట్మెంట్కి సంబంధించి?
ఇప్పుడు ఇక్కడ మా హాస్పిటల్లో జనరల్గా ఎవ్రీ మంత్ ప్రతి మంత్కి ఒక్కొక్క క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంది. సో ఆ మంత్ అంతా ఇప్పుడు for example last month breast cancer ఉన్నప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మంత్ ఓవేరియన్ క్యాన్సర్ స్క్రీనింగ్, ఇది basically gynaecological cancer awareness month. అంటే ప్యాప్స్మియర్లు కానీ లేకపోతే ప్యాప్స్మియర్ అంటే సర్వైకల్ క్యాన్సర్కి సంబంధించి అది ఈ మంత్ అంతా ఫ్రీగా చేస్తారు. అండ్ అలాగే ఫ్రీగా డాక్టర్ గారు చూస్తారు, ఎంతమంది లేడీస్ వాలంటీర్గా వచ్చి చూసుకుంటారో చెక్ చేసుకుంటారు. అండ్ ఈ ప్యాప్స్మియర్ వల్ల అడ్వాంటేజ్ అంటే లైక్ ఇదేంటంటే గర్భసంచ ముఖద్వారం అంటాం, దానికి వచ్చే క్యాన్సర్ అనేది మన ఇండియాలో ఇన్సిడెన్స్ చాలా ఎక్కువ. సో దానికి ఒక సింపుల్ ప్యాప్స్మియర్ టెస్ట్ ద్వారా మనం ఐడెంటిఫై చేయొచ్చు, దాన్ని ఎర్లీగా ఐడెంటిఫై చేసేవి చేస్తాము. అండ్ అడ్వాన్స్మెంట్స్కి వస్తే ఇక్కడున్న రేడియేషన్ టెక్నాలజీ కానీ అండ్ సర్జరీలో డావించి ఎక్స్ అని రోబోటిక్ సిస్టమ్ ఉంది. This is the most advanced robotic system. ఈ రోబోటిక్ సిస్టంలో ఈ రోబోట్ పద్ధతుల్లో సర్జరీ చేసినప్పుడు ఏమవుతుంది, 15 రోజులు 20 రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన వాళ్ళు 3-4 డేస్లో మేజర్ సర్జరీ చేయించుకుని ఇంటికి వెళ్ళిపోతున్నారు. సో ఆ 15 రోజులు వాళ్ళ లంగ్ అంటే ఇక్కడ చేసినప్పుడు లంగ్ ఫంక్షన్స్ బెటర్ అవుతున్నాయి, ఇక్కడ చేసిన any major surgery lung infections ఉంటాయి, ఆ లంగ్ ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గుతున్నాయి. అండ్ బెటర్ వాళ్ళు త్వరగా వాళ్ళ లైఫ్కి బ్యాక్ వెళ్ళిపోగలుగుతున్నారు. And they are able to better cope up with the following treatment. అంటే మేజర్ సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ కీమోథెరపీ ఇవ్వాలంటే పుండు మీద కారం చల్లినట్టు ఉంటుంది ఎవరికైనా సరే. బట్ వాళ్ళు అది తట్టుకునే కెపాసిటీను పెరుగుతుంది, ఎందుకంటే వీళ్ళకి కోతలు చిన్నగా అయిపోయినాయి కాబట్టి వాళ్ళ లైఫ్లో అంటే ఈ కాంప్లికేషన్స్ అన్నీ కూడా చాలా బెటర్గా తగ్గుతున్నాయి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.